యస్య స్విరద వక్త్రాధ్యా పారిషత్యా పరస్తతం విఘ్నం నిఘ్నంతి సతతం విష్వక్సేనం తమాశ్రయే. ఎవరైతే గజముఖుడైన విష్ణు సైన్యాధిపతి అయిన విష్వక్సేనుని ఆశ్రయిస్తారో ఆయన ఎల్లప్పుడూ మరొక 100 అడ్డంకులైనా తొలగిస్తాడు అని అర్థం. విష్వక్సేనుడు విష్ణుగణాలకు అధిపతి, విఘ్నేశ్వరుడు శివగణాలకు అధిపతి. ఇద్దరూ గజముఖులే. కాకపోతే విఘ్నేశ్వరుడు ఏకదంతుడు, విష్వక్సేనుడు ద్విదంతుడు. వైష్ణవ ఆలయాల్లో విష్వక్సేనుణ్ణి పూజిస్తారు. రూపురేఖలలో ఇతడు వినాయకుణ్ణి పోలి ఉంటారు. వైష్ణవ ఆలయాల్లో పారాయణం చేసే విష్ణు సహస్రనామ స్తోత్రంలో మొదటి శ్లోకమైన శుక్లాంబరధరం అనే శ్లోకం తరువాత రెండవ శ్లోకంగా యస్య స్వరద వక్త్రాధ్య అనే శ్లోకాన్ని పారాయణం చేస్తారు. శుక్లాంబరధరం శ్లోకంలో గణపతి పైన కొందరు ఛాందసులు ఇది కూడా విష్ణు శ్లోకమే అని వాదించడం మనం చూస్తూ ఉంటాం. ఎందుకంటే శుక్లాంబరధరం విష్ణుంలో విష్ణుమని ఉంది కదా అని వారి అభిప్రాయం. కానీ ఈ శ్లోకంలో విష్ణు అంటే సర్వవ్యాపకుడని అర్థం. ఇలాగా ఇరువురు కూడా విఘ్నాలకు అధిపతి అయి భక్తులను అనుగ్రహిస్తున్నారు.